ధైర్యం వచ్చిందా?
భారతీయ జనతా పార్టీకి బాధేసింది, కాంగ్రెస్కి సంతోషం వచ్చింది.
ఆ! ఓకే. హ్మ్.
ఇది ముగ్గురిది కలిపి లెక్కేస్తే కాంగ్రెస్ పాతిక వేల పైన మెజార్టీ అన్నప్పుడు ఆటోమేటిక్గా రేవంత్ రెడ్డిని ఎలాగైనా దించాలి.
హ్మ్.
ఇప్పుడు సిద్ధరామయ్యది రేపో మాపో దిగుతాడు, ఎందుకంటే వాళ్ళ అబ్బాయి మొన్న చెప్పేశాడు.
హ్మ్.
కాకపోతే అక్కడ నెక్స్ట్ సీఎం ఎవరు, హోసుబళి అనేటటువంటి వ్యక్తినేమో సిద్ధరామయ్య సూచిస్తున్నాడు. తన కొడుకుని సీఎం చేయాలని ప్రియాంక ఖర్గేని అటు పక్కన మల్లికార్జున ఖర్గే ప్రయత్నిస్తున్నాడు.
హ్మ్.
తను సీఎం కావడానికి డీకే శివకుమార్ ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు రాహుల్ ఫైనల్ చేయాలి కాబట్టి అక్కడ నడుస్తుంది.
హ్మ్.
అదేవిధంగా అక్కడ వరుస రెండున్నరేళ్ళు అవుతుంది, ఇక్కడ రెండేళ్ళు అవుతుంది.
హ్మ్.
ఇంకొక ఐదారు నెలల్లోకి దించాలి అన్నటువంటి ఆలోచన అయితే ఉంది.
హ్మ్.
కాకపోతే స్ట్రాంగ్ అక్కడంత స్ట్రాంగ్ లేదు. అక్కడ స్పెండ్ చేసింది ఖర్చు డీకే శివకుమార్ కాబట్టి తను రివోల్ట్ అవడం, తను అడగడం తప్పులేదు.
హ్మ్.
ఇక్కడైతే తెలంగాణలో ఖర్చు అంతా పెట్టుకుంది ఆయనే, సీఎం అయింది ఆయనే రేవంత్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఓడితే మాత్రం వెంటాడతారు, అంతర్గత శక్తులే వెంటాడతారు.
హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్ పదవి చేపట్టే టైంకి రేవంత్ రెడ్డికి సీనియర్లు అందరూ శత్రువులు.
హ్మ్.
ఆ తర్వాత ఎలక్షన్స్ టైంకి ఆయన ఒక్కొక్కళ్ళని కన్విన్స్ చేసుకుని, ఒకప్పుడు రాజశేఖర రెడ్డి కనుక తను కెరీర్ స్టార్ట్ అయినప్పటి నుంచి పత్రికల్లో వచ్చే విష ప్రచారాల మూలంగా కావచ్చు, లేకపోతే మరొకటి మరొకటి కావచ్చు, దశాబ్దాల పాటు ఆయన మిగిలిపోయాడు. అట్లాగే తర్వాతన ఎప్పుడైతే మిగతా సీనియర్లందరినీ కన్విన్స్ చేసి ఒప్పించి వాళ్ళ చేతనే ఆయన సీఎం క్యాండిడేట్ అని అధిష్టానానికి చెప్పించాక అప్పుడు ప్రారంభమైనటువంటి హిట్ ఆయన చనిపోయేదాకా సాగింది.
హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డికి ఇది కుదరనీయకుండా చూడాలని ముందు నుంచి ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ఈ సీనియర్లని కలుపుకెళ్ళగలిగాడు.
హ్మ్.
అలాంటి అదేవిధంగా నాటి రాజశేఖర రెడ్డి ఫార్ములా సీనియర్లను కలుపుకెళ్ళగలిగాడు.
అవును. హ్మ్. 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 అవును.
అదే సందర్భంలో అధిష్టానం ఆయన్ని సీఎం క్యాండిడేట్గా ఫైనల్గా అనౌన్స్ చేయడంతో పాటు అప్పుడు రాజశేఖర రెడ్డి అప్పుడు ఎట్లయితే వేరే వ్యక్తిని తీసుకొచ్చి బీసీ వ్యక్తిని పీసీసీ చీఫ్గా సీఎంగా రెడ్డిని పెట్టడం ఎట్లయితే చేసిందో సేమ్ ఫార్ములాని ఇప్పుడు అనుసరించింది.
హ్మ్. హ్మ్.
ఈ ఫార్ములా రివర్స్ చేయాలన్నటువంటి రూట్లో తీసుకెళ్ళడానికి సిద్ధపడ్డారు బీసీ నాయకులందరూ.
హ్మ్.
ఓడి ఉంటే